ఈ సిరింగోమైలియా అనేది వెన్నుపాములో లేదా స్పైనల్ కార్డ్లో వచ్చే కణతి లేదా సిస్ట్. ఈ కణతిని సిరింగ్స్ అంటారు. ఈ కణతి పెరిగి పెద్దదై వెన్నుపాముని డ్యామేజ్ చేస్తుంది. మన శరీరంలో ఏ పని చేయాలన్నా బ్రెయిన్ నుంచి సిగ్నల్స్ వెన్నుపాముకి చేరాల్సిందే. ఒకవేళ ఈ సిరింగోమైలియా జబ్బు కనుక వస్తే మెదడు నుండి వెన్నుపాముకి సమాచారాన్ని చేర్చే నరాలు దెబ్బతింటాయి. దాంతో మెదడు నుండి వచ్చే సమాచారం మిగిలిన శరీర భాగాలకు చేరదు. ఆ దెబ్బతిన్న నరాల వల్ల ఎలాంటి సమాచారమైనా సరే మిగిలిన భాగాలకు చేరదు. ఇక స్పర్శ విషయానికి వస్తే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి ఏదైనా కూరగాయలు తరుగుతున్నప్పుడు కొంచెం చెయ్యి తెగిందనుకోండి, ఈ స్పర్శ జ్ఞానం వెన్నుపాముకు చేరి అక్కడి నుండి మెదడుకు చేరుతుంది. మెదడు వెంటనే ఆజ్ఞిస్తుంది చెయ్యి వెనక్కి తీసేయమని. సో వెంటనే మనం కూరగాయలు కట్ చేయడం ఆపేసి తెగిన చెయ్యిని వెనక్కి తీసేస్తాం. చెయ్యి వెనక్కి తీసేయమన్న ఆజ్ఞ కూడా మెదడు వెన్నుపాములోని నరాల ద్వారానే మిగిలిన శరీర భాగాలకి చెప్తుంది. ఎప్పుడైతే ఈ సిరింగోమైలియా జబ్బు అనేది వెన్నుపాముకి లేదా స్పైనల్ కార్డుకి వస్తుందో మెదడు నుండి శరీర భాగాలకి, అలాగే శరీర భాగాల నుండి మెదడుకి వెళ్లే ఇన్ఫర్మేషన్ అంతా కట్ అయిపోతుంది. ఈ జబ్బు చేసినప్పుడు వెన్నెముకలోని నాడులు దెబ్బతినడం వల్ల శరీర భాగాలకి నొప్పి తెలియకుండా పోతుంది. కాబట్టి నొప్పి తెలియకపోతే పరుగెత్తుకెళ్ళి మరీ చెక్ చేయించుకోవాల్సిందే. దీన్ని బట్టి చూస్తే నొప్పి అవసరమే అనిపిస్తుంది.